Dhanasu Rashi Phalithalu. ఈరోజు వీరికి గ్రహచార గోచార విషయంలో గురువు యొక్క శుభ దృష్టి వలన అన్ని రంగాలలో అభివృద్ధి అనేది చెందగలరు. వ్యవహారం బాగుంటుంది, వ్యాపారం బాగుంటుంది, అధికమైన ధనలాభం కలుగుతుంది, వృత్తిలో మంచి లాభాలు అనేటివి కలగగలవు, కుటుంబ వ్యవస్థ బాగుంటుంది. విద్యార్థులకు ఈరోజు మంచి యొక్క సమయం, చదువులో చక్కగా రాణిస్తారు. ఉద్యోగంలో ఉన్నటువంటి వారికి ఉన్నతమైనటువంటి ఒక స్థానం లభించేటువంటి గ్రహచార స్థితి కలదు. ఎక్కువగా మీ యొక్క మాటను కానీ మిమ్మలను కానీ నమ్ముకొని ఉండేటువంటి వారు ఎక్కువగా ఉంటారు కాబట్టి వారికి మంచి అవకాశాలు కల్పించినట్టయితే తప్పనిసరిగా వారు మీ భవిష్యత్తు గురించి, అభివృద్ధి గురించి పాటుపడేటువంటి దిశగా వారు ఉంటారు. ఆధ్యాత్మికమైనటువంటి కార్యక్రమాలు మీరు చేస్తూ ఉంటారు కాబట్టి సంఘములో ఎక్కువగా గౌరవం అనేది మీకు లభించగలదు. మరియు విదేశాలలో నివసించేటువంటి వారికి ఈరోజు గ్రహస్థితి అనుకూలంగా ఉండటం వలన మంచి ఫలితాలు కలిగి ఆనందమైనటువంటి యొక్క జీవనం గడపగలరు. మరి కాబట్టి శుభగ్రహచార స్థితి వలన ఈ రాశి వారందరూ సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్.